ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ముందుగా నాకు జ్యోతిష్య శాస్త్రాన్ని నేర్పించి ఈరోజు మీ ముందు నిలబడటానికి కారకులైన మా గురుదేవులు స్వర్గీయ ఉప్పులూరి హనుమంతరావు గారి పాదాలకి నమస్కారం చేస్తూ ఈనాటి జ్యోతిష శాస్త్రంలో నేను చైనా మరియు పాకిస్తాన్ ఈ రెండు దేశాల యొక్క జాతకాన్ని చెప్పదలుచుకున్నాను. ముందుగా ప్రేక్షకులకు నమస్కారం. దాదాపుగా 6 మాసాల కిందట నాకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది. భగవంతుడి దయ వలన నిరంతరం నేను 39 సంవత్సరాలుగా అమ్మవారి పూజ చేస్తున్నాను. భగవంతుడి దయ వలన, జగన్మాత ఆ లక్ష్మీమాత అనుగ్రహం వలన, నిరంతరం చేసే ఆ లలితా సహస్రనామం వలన, విష్ణు సహస్ర పారాయణం వలన నేను సంపూర్ణంగా కోలుకొని ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావటం జరిగింది. ముందుగా china jathakam. చైనా యొక్క డేట్ ఆఫ్ బర్త్ 1-10-1949 మధ్యాహ్నం 3:15 పీకింగ్ అనే ఒక ప్రదేశంలో ఈ చైనాకి ఈ ఇండిపెండెన్స్ రావటం జరిగింది. ఈ చైనా యొక్క జన్మ నక్షత్రం చూస్తే శ్రవణ నక్షత్రం 3వ పాదం, మకర రాశి మరియు మకర లగ్నం. ఈ మకర లగ్నానికి అత్యంత యోగకారకులైన గ్రహాలు లగ్నాధిపతి శని, అలాగే పంచమ రాజ్యాధిపతి శుక్రుడు, షష్ఠ భాగ్యాధిపతి బుధుడు. ఈ మూడు గ్రహాలు విపరీతమైన యోగం చేస్తాయి. అట్లాగే ఈ మకర లగ్నానికి అత్యంత పాపి ఎవరంటే తృతీయ వ్యయాధిపతి గురువు, చతుర్థ లాభాధిపతి కుజగ్రహం, అష్టమాధిపతి రవి. ఈ గ్రహాలు ఈ లగ్నానికి అంత యోగం చెయ్యవు.
ఈ యొక్క చైనా దేశాన్ని చూసినట్టయితే దాదాపుగా 7 సంవత్సరాల బట్టి వీళ్ళకి ఏలినాటి శని నడుస్తోంది. అంటే వీళ్ళకి ఏలినాటి శని 2017లో మొదలైంది. రేపు 2025 మార్చి 28వ తారీఖు తోటి వీళ్ళకి ఏలినాటి శని వెళ్ళిపోతుంది. కాబట్టి ఏలినాటి శనిలో అనేకమైనటువంటి వాళ్ళు మన భారతదేశం మీద అనేక సార్లు వాళ్ళు దండయాత్ర చేయడానికి ప్రయత్నం చేశారు. చాలామంది మన సైనికులను కూడా చంపడం జరిగింది. దీనికి కారణం చైనాకి జరుగుతున్న ఏలినాటి శని. 30 సంవత్సరాల తర్వాత శనేశ్వరుడు మార్చి 29వ తారీఖు నాడు తిరిగి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది చాలా మంచిది చైనాకి. ఏలినాటి శని వెళ్ళిపోతే కొంత వాళ్ళకి మంచి బుద్ధి వస్తుంది. వేరే ఏ దేశంతోనూ వాళ్ళు దేశంలో వాళ్ళు జోక్యం చేసుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ప్రస్తుతం ఈ చైనాకి మకర లగ్నం, మకర రాశి, జన్మలగ్నంలో చంద్రుడు, తృతీయంలో రాహు, అలాగే సప్తమ స్థానంలో చతుర్థ లాభాధిపైన ఈ కుజగ్రహం నీచభంగాన్ని పొందాడు. అట్లాగే అష్టమ స్థానంలో లగ్నాధిపతి శని, భాగ్యస్థానంలో రవి బుధ కేతువులు, దశమాధిపతి ఈ శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు, వ్యయాధిపతి గురువు వ్యయస్థానంలో ఉన్నాడు. ఇది చైనా యొక్క జాతకం. అట్లాగే నవాంశ చక్రాన్ని చూసినట్టయితే వృషభ లగ్నమై లగ్నంలో చతుర్థాధిపతి అయిన రవి ఉన్నాడు. ద్వితీయంలో బుధ శుక్ర చంద్రులు, చతుర్థంలో కేతువు, అలాగే షష్ఠ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్న శని, అష్టమాధిపతి గురువు అష్టమంలో ఉన్నాడు. గ్రహ పరివర్తన యోగ గ్రహ స్వక్షేత్రంలో ఉన్నాడు గురువు ఇక్కడ. అట్లాగే భాగ్యస్థానంలో సప్తమ వ్యయాధిపతిని ఉన్నట్టు కుజుడు ఈ భాగ్యస్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. దశమంలో రాహు. ఇది చైనా దేశం యొక్క గ్రహస్థితి. ఈ చైనాకి ప్రస్తుతం 1-4-2014 నుండి 1-4-2031 వరకు 17 సంవత్సరాల బుధ మహాదశ జరుగుతుంది. బుధుడు ఈ యొక్క మకర లగ్నానికి షష్ఠ భాగ్యాధిపతిగా 2014 నుంచి ఆల్మోస్ట్గా 10 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి 24 ప్రస్తుతం కాబట్టి షష్టాధిపతి ఫలితాలు అయిపోయినాయి. ప్రస్తుతం భాగ్యాధిపతి ఫలితాలు ఇస్తున్నాడు. కాకపోతే ప్రస్తుతం ఈ చైనాకి 28/9/2023 నుండి 15/4/2026 దాకా ఈ బుధ మహర్దశలో ఈ రాహు యొక్క అంతర్దశ జరుగుతుంది. ఈ బుధుల్లో రాహు సమసప్తకాల్లో ఉన్నారు.
రాహు తృతీయ స్థానంలో మంచి బలం కలిగి ఉన్నాడు. ఆ స్థానాధిపతి గురువు వ్యయస్థానంలో ఉన్నాడు. అట్లాగే ఈ రాహువుని సప్తమ దృష్టి ద్వారా బుధుడు, రవి, కేతువు ఈ మూడు గ్రహాలు వీక్షిస్తున్నారు. దీనివల్ల 2026 ఏప్రిల్ దాకా కూడా ఈ చైనా బుద్ధి వక్ర మార్గంలో నడుస్తుంది. ఖచ్చితంగా చైనా తైవాన్తో యుద్ధానికి తలపడుతుంది. ఈ యుద్ధం చాలా భయంకరంగా జరగడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. దానికి కారణం ఈ చైనాకు జరుగుతున్న బుధ మహర్దశలో ఈ రాహు అంతర్దశ. తృతీయంలో రాహు విపరీతమైన బలం కలిగి ఉంటాడు. రాహుకేతువులు 3, 6, 11లో విపరీతమైన యోగం చేస్తారు. ఇక్కడ తృతీయంలో ఉన్న రాహు డైరెక్ట్గా ఇక్కడ ఉచ్చ స్థితిలో ఉన్న బుధుడిని, అష్టమాధిపతి రవిని, కేతువుని వీక్షిస్తున్నాడు. దీనివల్ల వాళ్ళ బుద్ధి వక్ర మార్గంలో పోతుంది. తైవాన్ వాళ్ళంతటా వాళ్ళ ఉన్నా కూడా ఏదో విధంగా ఈ చైనా కల్పించుకొని మళ్ళీ తైవాన్ మీద యుద్ధానికి వెళ్తుంది. ఆ యుద్ధం చాలా భీకరంగా జరుగుతుంది. వీళ్ళ బుద్ధి ఎప్పుడు మారుతుందంటే 2026 ఏప్రిల్కి ఈ బుధ మహర్దశలో గురువు అంతర్దశ వస్తుంది. ఈ బుధ మహర్దశలో గురువు అంతర్దశ వచ్చినప్పుడు గురువు జ్ఞానకారకుడు, ఇక్కడ తృతీయ వ్యయాధిపతిగా స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క గురువు వాళ్ళకి మంచి బుద్ధినిస్తాడు. అట్లాగే 2026 ఏప్రిల్ లోపల ఈ చైనా ప్రెసిడెంట్ ఆరోగ్యం కూడా బాగా దెబ్బతింటుంది. చైనా ప్రెసిడెంట్ కూడా ఈ ఆకస్మిక ప్రమాదాలకి తప్పనిసరిగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సక్రమమైన మార్గంలో వెళ్తే అన్ని విధాలుగా వాళ్ళకి మంచిది, మిగతా అన్ని దేశాలకు కూడా చాలా మంచిదని నేను విన్నవిస్తున్నాను. నమస్కారం.